మీ అందరికి ఒక ఉదాహరణ ఇది. మాట్లాడాడు ఇటీవల.
గారికి చూస్తా. Thank you sir. So ఈరోజు నేను ఆ, మేము పేటలో మైత్రి భవన్లో సార్, అక్కడ ఒక I T skills developments మీరు start.
You to come and visit our plant, sir. It's a highly, I don't, I don't think any company in India, it is something like if you're coming, it is, people will tell it.
అందిపుచ్చుకోవడం మీ బాధ్యత. అందుకే ఒకే మాట చెప్పాను ఈసారి, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, ఒక కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త. అది నా ధ్యేయం. రాకపోతే మీ తప్పు తప్ప నా తప్పు కాదని మరొకసారి తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ రామ్మోహన్ రావు గారు, వెల్ డన్.
చేసిన ఐలా ఇండస్ట్రియల్ ఎస్టేట్ మెంబర్స్, ఇండస్ట్రియల్ మెంబర్స్కి, తర్వాత ప్రజలకి, అధికారులకి, ఐటీఐ కాలేజ్ నుంచి వచ్చిన college principals, lecturers and students అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు చాలా ఆంధ్రప్రదేశ్కి ఒక చాలా శుభదినం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనర్జీ వివిధ సెక్టార్స్లో ఇంచుమించు నలభై ఎనిమిది ఇండస్ట్రీస్కి ఫౌండేషన్ స్టోను, నాలుగు ఇండస్ట్రీస్ ఇనాగ్రేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు జిల్లాల్లో ఈరోజు సీఎం గారి చేతుల మీదుగా ఆన్లైన్లో జరగడం జరిగింది. ఇంచుమించు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ తోటి ఇరవై ఇరవై నాలుగు వేల మందికి ఉపాధి హామీ కల్పించే విధంగా ఈ ముప్పై ఎనిమిది ఇండస్ట్రీస్ ఫౌండేషన్ స్టోన్ తోటి ఒక నాలుగు కొత్త ఇనాగ్రేషన్స్ తోటి ముందుకు వెళ్తూ ఉన్నాయి.